నమస్కారం, JPNEWS కి స్వాగతం. నెల్లూరు జిల్లా వెంకటగిరి విశ్వోదయ జూనియర్ కళాశాల క్రీడా ప్రాంగణంలోని కళామందిర్ నందు నేడు యాదవ సంక్షేమ సభ ఆచార్య కడప రమణయ్య యాదవ్ అధ్యక్షతన జరిగింది.
ఈ కార్యక్రమంలో నియోజకవర్గంలోని పలువురు యాదవ సోదరులు వారి వారి గ్రామాలలో, మండలాల్లో యాదవ జాతికి జరుగుతున్న అన్యాయాలను చర్చించారు. ఈ స్థానిక యాదవుల చర్చలలో హైందవ ధర్మంలో సృష్టికర్త అయిన శ్రీకృష్ణ అంశాన జన్మించి భారతదేశానికి స్వతంత్రం వచ్చే వరకు రాజ్యాలను పాలించి పాడి పశువులనే కాదు మానవ జాతిని సైతం పాలించిన యాదవ జాతి భారతదేశానికి స్వతంత్రం తెచ్చిన తరువాత పాడి పంటలకే పరిమితమయ్యి ప్రభుత్వం నుండి అందాల్సిన సంక్షేమం అందక ఆర్థికంగా రాజకీయంగా దిగజారామని, మరలా మనమంతా ఐక్యతతో ఎస్సీ ఎస్టీ బీసీలను కలుపుకొని అధికారాలు ఆధిపత్యాలు చెలాయించాలని వారి మనోభావాలను వ్యక్తపరిచారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ముఖ్య అతిథులకు వెంకటగిరి యాదవ సోదరులు సగౌరవంగా సన్మానించి అనుభవజ్ఞులైన ఆలోచనాపరులైన వారితో చేయి చేయి కలిపి అందరం కలిసికట్టుగా సంక్షేమాన్ని సాధిద్దామని అన్నారు.
దాంట్లో యాదవుల యొక్క ఔన్నత్యాన్ని చాటాలి.
యాదవ సంక్షేమ సభ అంటే సంక్షేమము అంటే వారి యొక్క భవిష్యత్తు, వారి యొక్క దిశ దశ అనే ఆలోచనతో పెట్టినటువంటి ఈ సభకు ప్రతి ఒక్కరికి కూడా ఆహ్వానాన్ని పలుకుతూ, అసలు ఈ యాదవులు ఎవరు, ఎక్కడి నుండి వచ్చారు, అలా ఈ యాదవుల యొక్క ప్రాముఖ్యత ఏంది, ఈ యాదవులు యొక్క ప్రాశస్త్యం ఏంది అనే ఆలోచనలోకి వెళితే కాశ్మీరు నుండి కన్యాకుమారి వరకు విస్తరించిన ఏకైక కులం యాదవ వంశం. అంటే రాజ్యాలు ఏలారు, రాజ్యాలు పోగొట్టుకున్నారు. తదుపరి తమ వృత్తిగా పశు సంపదను, తర్వాత వ్యవసాయాన్ని, అంటే పాడి పంటని వీళ్ళు ఎన్నుకున్నారు. అందుకే వీళ్ళంతా కూడా కొండ ప్రాంతాల్లో, కోనల్లో, నదీ ప్రవాహ ప్రదేశాల్లో ఎక్కువ శాతం యాదవులు నివసిస్తూ ఉంటారు. ఇలాంటి యాదవులు సమాజం కోసం ఒక ఆరోగ్య పద పదమైన పాలునందించి, అదేవిధంగా పంటనందించి ప్రతి యాదవుని ఇంట పాడి పంట, అది అనాదిగా ప్రతి వారి ఇంట వంట. అది యాదవులకు ఉన్న యొక్క గొప్పతనం.
పెట్టుకోవడానికి ఏమైనా మనం అప్లై చేసుకుంటున్నామా? మనకేమైనా సబ్సిడీలు వస్తున్నాయా? లేకపోతే ఈ మధ్య ఇవేవో ఉన్నాయి కదా ట్రాక్టర్లు అవి ఇచ్చారు, ఆ వాటిల్లో ఏమైనా మనం లబ్ధి పొందామా? డబ్బుండే వాళ్ళే పొందారా? డబ్బు లేనటువంటి మనం పొందామా? తెలియదు. ఎవరు అడగటం లేదు. మీకు పోతే మీకేం పక్కన పెట్టేసి వేరే వాళ్ళకి చేస్తున్నారు. ఇలా ఉండే స్థితిలో మనం ఎలా ప్రభుత్వం దగ్గర నుంచి వచ్చేటువంటి వాటిని కూడా మనం తీసుకోలేకపోతున్నాం. మనకు ఒక దశాన్ని ఇలా పోతే వస్తుంది, ఇలా పోతే చెప్పి చేసేవాళ్ళు ఎవరు లేరు మనకు. ఎలా మీరు మనం బాగుపడతాం? ఎలా మనలో సంక్షోభం పోయి సంక్షేమం మన మేలు మనకు ఎలా జరుగుతుంది అంటే, మనకు మేలు జరగాలంటే మన వాళ్ళు చదువుకొని ఉండాలి. చదువుకోకపోయినా పోరాటమే పోయి ప్రభుత్వం దగ్గర పోయి తెచ్చుకోవాలి. తర్వాత అనేక రకాలైనటువంటి వాటిల్లో మన వాళ్ళంతా ఇబ్బంది పడిపోతున్నారు. ఏం మీరు అనొచ్చు, ఏమో ఈయన మీరు బాగా చేసేస్తారు, ఈ పొద్దు వచ్చినారు, ఏం చేస్తారండి మీరని. మీరందరూ రండి, ఏం చేస్తారో చేసి చూపిస్తా, మీకేం కావాలో రండి, నా శక్తి మేరకు నేను ఎవరెవరితో మాట్లాడాలో మాట్లాడతాను. మీకు కష్టాలు వస్తేనో మీకు ఇంకోటి వస్తేనో నష్టం వస్తే నన్ను నాకు చెప్పండి, నేను వచ్చి నిలబడతాను. నాకేమి లేదు, నాకు పోయేది ఏమీ లేదు, నా నేను పోరాడితే నాకు నష్టం ఏమీ లేదు, నేను హాయిగా ఉన్నా, కానీ మీకోసం ఉంటా. నేనేదో కొంతమంది మీకు చెప్పుంటారు, ఆయన ఏదో వచ్చాడు మనలాగా నిన్న వచ్చాడని. ఏ ఉండే వాళ్ళంతా ఏం చేశారు? నన్ను ఏదో మాట్లాడుతున్నారు. కానీ వాళ్ళ మనం చేయమనండి, వాళ్ళ వెనక నేను ఉంటాను, వాళ్ళ ముందుండమానండి, మీ వెనక నేను ఉంటాను, మీరు ముందుండండి. ఏది ఏమైనా మనకు కావాల్సిన పని ఏంటంటే మన వాళ్ళు యాదవులందరూ లక్షణంగా ఉండాలి, ఆర్థికంగా ఉండాలి, పంటలు పండించుకోవాలి, ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి అన్ని సదుపాయాల్ని మన వాళ్ళు పొందాలి, ఎవరితో గొడవలు లేకుండా లక్షణంగా ఉండాలి, కేసులు లేకుండా ఉండాలి. అసలు ఎస్సీ ఎస్టీలతో మనకు తగరాదులు ఎందుకు వస్తున్నాయో మనకు అర్థం కావట్లేదు. జనరల్గా వాళ్ళ తగరాదులు మనకు రాకూడదు. వాళ్ళతో పోయి మనం మాట్లాడితే వాళ్ళు మన మాట వింటారు. ఎందుకని మనం మనం అన్నదమ్ములురా బాబు ఇట్లా చేసుకుంటే ఎట్లా అని అంటే వింటారు మన మాట. పోయి అడిగేవాడు ఎవరు మన పక్షాన? ఎవరి పాటికి వాడు ఎవరో కూర్చొని దొరలాగా ఉంటే ఎవరు ఎందుకు వాళ్ళు వాళ్ళు రెచ్చగొట్టే వాళ్ళు ఉంటారు కొంతమంది. మనం నిజంగా ఎస్సీ ఎస్టీలతో బీసీలతో మనము మనం పోయి మాట్లాడుకోవాల్సిన అవసరాలు ఉంటాయి. మన మాట ఎందుకు వినరు? వింటారు. మన పక్షాన పోయే వ్యక్తి ఎవరు లేరు. కాబట్టి ఈ స్థితిలో మనం ఉంటే మీరు ఎన్ని సంవత్సరాలు వేల సంవత్సరాలున్నా కూడా పోతానే ఉంటుంది. ఇలా ఇలా పోయి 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 ఆఖరికి ఇంకొక జనరేషన్ ఇంకో జనరేషన్ తర్వాత జనరేషన్ నా బాగుపడాలంటే ఇప్పుడు మీరు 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 కొంత ఆలోచించండి దయచేసి. ఇంతసేపు నేను మీరు మీరు ఏమి చేస్తున్నా మిమ్మల్ని గమనిస్తూ మిమ్మల్ని ఏదో ఒక రకంగా బోల్తా కొట్టించాలని చూస్తారు. మీరేం చేస్తారంటే వాళ్ళ మాటలే వింటారు. అవి కమ్మగా ఉంటాయి, తీయగా ఉంటాయి. కాబట్టి అలాంటి మాటలు వింటే మనం ఇలానే ఉంటాము. ఎవరినో ఒకరిని మనం నమ్ముకోవాలి. మనవాళ్ళలోనే నమ్ముకోండి, నన్నే నమ్మకమని చెప్పడం లేదు. మీకు ఎవరు చేస్తే మన వాళ్ళల్లో నమ్మి వాళ్ళని నమ్మండి.
వాళ్ళు పిలవండి, మీరు రండి అని అడగండి, చేతులు పెట్టుకొని పిలవండి, గడ్డం పెట్టుకొని పిలవండి.
జాగ్రత్తలు చూసి పెళ్లి కొడుకు అమ్మా నాన్న, పెళ్ళి అమ్మా నాన్న, తమ్ముడు రెండు పెళ్ళి అయిపోయింది, బయటకు వచ్చి కొట్టేస్తున్నాడు.
వాళ్ళు డబ్బులు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు, మేమే ఖర్చు పెట్టుకోమని చెప్పండి. ఈ ఉన్నటువంటి ఈది బాధలన్నీ పోగొట్టుకోండి.
వాళ్ళు వాళ్ళ వాళ్ళ భార్య వచ్చేసి వాళ్ళ భార్యను కొట్టేశాడు, పెళ్లి కొడుకు వాళ్ళ చెల్లెని కొట్టేశాడు.
ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి వాటిని మనం పొందకపోతే అందరూ పొంది వాళ్ళు బాగుపడతారో మనం బాగుపడటం లేదు. మనం ఇంట్లో కూర్చుంటే కుదరదు. కాబట్టి ఆఫీసర్ల దగ్గరికి వెళ్ళాలి, ఎవరైనా తెలిసిన వాళ్ళ దగ్గర, చదువుకున్న వాళ్ళ దగ్గర నుంచి తీసుకెళ్ళి వాళ్ళతో మాట్లాడించి మనకు రావాల్సిన మీరు తెచ్చుకోవాలి.
పోతాడు చెల్లి ఆంటీ
తెచ్చుకోలేదనుకోండి వాళ్ళు ఎవరో తెచ్చుకొని వెళ్ళిపోతుంటారు.
వాడికి ఆమె తన్నేసి
ఒక్కోసారి మనం అలా ఉండిపోతే మనకు వచ్చినట్టు కూడా గవర్నమెంట్ వెనక్కి పంపించేస్తుంది ఆ స- ఆ సదుపాయాలన్నీ కూడా.
ఆ తర్వాత మేము బస్సులో అనంతపురం నోరు
కాబట్టి నా ఆశ, నేను మిమ్మల్ని కోరేది లేదా ప్రార్థించేది, వినయంగా చెప్పేది, మీరు ఎన్నైనా అనుకోండి, మీరు బాగుండండి, మీరు బాగుండండి, మీరు బాగుండాలి.
మరుసటి రోజు వచ్చి మరుసటి రోజు వచ్చి చెప్తున్నాడు, చేశారంట బెంగళూరు ఆ ఊరు తెలుస్తుంది, ఆ ఊరు తెలుస్తుంది.
ఎందుకు బాగుండాలి అని నేను ఎందుకు అందరి దగ్గరికి ఎందుకు పోలేదు? నేను ఈ దేశం అంతా నాకు పట్టిందా, లేకపోతే జిల్లా అంతా నాకు పట్టిందా, లేకపోతే రాష్ట్రం అంతా నాకు పట్టిందా? నేను ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగి ఆర్ఎం హై స్కూల్లో పుట్టి ఏదో ఉన్నత స్థాయికి వెళ్ళాను కాబట్టి మీరు ఈ ఇక్కడ ఉండేటువంటి వాళ్ళు బాగుపడితే నేను సంతోషపడతాను. మా నేను పుట్టిన ఆ మండలాల్లో ఆ ప్రాంతాల్లో ఉండేటువంటి వాళ్ళు గొప్పగా ఉన్నారు, అక్కడ చదువుకున్న వాళ్ళంతా. ఇప్పుడు నాకు మాట చెప్తాను మీకు, ఈ చిలక శ్రీనివాస్, నేను ఇతన్ని చూడనే లేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఆయన ముఖం నేను చూసాను, నా ముఖం ఆయన చూసుకున్నాడు. మేమిద్దరం చాలా రోజులు మాట్లాడుకుంటున్నాం. నేను ఆయన ఏదో చాలా పెద్దోడుగా అంటే నలభై నలభై ఐదు సంవత్సరాల వాడు అనుకున్నాను నేను ఆయన భాష అతను చూసి. కానీ ఈ పొద్దు చూస్తే is a boy of thirty years. కానీ హైదరాబాద్లో ఉంటూ అతను చాలా చాలా గొప్ప పనులు చేస్తున్నాడు చాలా మందికి. అతనికి ఒక రకంగా చెప్పాలంటే ఈ ఆరు మండలాల్లో తెలియని వ్యక్తి లేదనిపించింది నాకు. నేను ఎవరికి చెప్పినా సార్ పలానా మాట్లాడాను సార్, సార్ మామ సార్, మా అల్లుడు సార్ అని ఫోన్లో మాట్లాడి చేస్తున్నాను మాట్లాడి చేస్తున్నాడు. అంటే అలాంటి వాళ్ళు అలాంటి వాళ్ళతో మనం ఉంటే వాళ్ళు మన ముందు నిలబడతారు, వాళ్ళతో పాటు మేము ఉంటాం. ఈరోజు ఏదో ఇక్కడ ఒక మనకు ఏదో అందిస్తున్నాడు ఆయన. ఎందుకని మన వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఏదైనా మనం పెడదాము, ఏదో తిండి తిండి పదార్థాలు పెడదామని అదేదో ఆయన సంతోషంగా ఇస్తున్నాడు మన వాళ్ళందరికీ. ఎందుకు? ప్రేమతో, అభిమానంతో, ఆదరణతో, గౌరవంతో. కాబట్టి ఏదో నేను మీ అందరి దగ్గరికి వచ్చాను, మీకోసమే వచ్చాను, మీకున్నటువంటి ఇబ్బందులు ఏమన్నా ఉంటే చూద్దామని వచ్చాను. అంతేగాని ఇక్కడ నాకు ఎవరి వల్ల ఏ సహాయము నేను అర్థించి రాలేదు రాలేదు రాలేదు. కానీ కొంతమంది ఏం చేస్తున్నారంటే మన సంక్షోభానికి మూలకారకులై సంక్షేమానికి మనం బాగుపడేదానికోసము కొన్ని అడ్డుకట్టలేస్తున్నారు. ఏదేదో ఎందుకో వాళ్ళు ఏమో పాపం మనకు తెలియదు, నా ఎదురుగా వచ్చి మాట్లాడరు, వాళ్ళు ఎవరెవరో మాట్లాడుకుంటారు. నేను రావటం ఎందుకు వాళ్ళ బాధ నాకు తెలియదు, నా మీద ఏదో విసిరిలేస్తుంటారు. ఎందుకు? వీళ్ళకన్నా ముందు పుట్టినోడే నేను, నన్ను ఎవరెవరు అంటున్నారో ఇది ఆవేదనతో చెప్పడంలే, నా వాళ్ళకన్నా ముందు పుట్టిన వాడిని నేను, నా కథలు చెప్తే ఎట్లా? నాకన్నా ఎవరు ఎక్కువ చదువుకోలేదు అంటే గర్వంగా చెప్పడం లేదు, చదువుకున్నారు, టీచర్స్ ఉన్నారు, అందరూ మనకు తెలియ చెప్పేటి వాళ్ళు వాళ్ళు ఉన్నారు. వేరే వాళ్ళంతా కూడా మాట్లాడుతున్నారు ఏదేదో.
అంటే మనమే మన సంక్షోభాన్ని తెచ్చుకుని కొని తెచ్చుకుంటున్నాం, సంక్షేమాన్ని పోగొట్టుకుంటున్నామేమో అనిపిస్తుంది అనమాట. వీళ్ళ మాటలు ఇవన్నీ కూడా మనం పక్కన పెడదాం. ఏదో ఆవేశంతో నేను అంటం లేదు, బాధతో ఉన్నా అని ముందుగానే చెప్పాను. మీకు కావాలి నా నంబర్ అందరి దగ్గర ఉంది, అన్ని వాళ్ళలో యూత్ దగ్గర ఇచ్చాను, వాళ్ళందరూ తీసుకున్నారు. యూత్లో వాళ్ళు ఉన్నట్టు హుషారు చూస్తే, వాళ్ళు ఏదో చెయ్యాలని వాళ్ళ తపన చూస్తే నేను ఎంత ఆనందపడుతున్నానో, ఎంత సంతోషపడుతున్నానో నాకే తెలియదు. ఒక్కొక్కరు ఒక్కొక్క మెరికల్ లాంటి లాగా యూత్ యూత్ ఉన్నారు కుర్రవాళ్ళు. వాళ్ళని ప్రోత్సహించాలి మనం. వాళ్ళలో వాళ్ళు సంక్షోభానికి గురై బాధకు గురి అయిపోతున్నారు, వాళ్ళలో వాళ్ళకి ఎన్నో బాధలు ఉన్నాయి. వాటన్నిటిని మనకన్నా పోగొడితే మనకు మీ అందరికీ మీ ఊర్లోనే ఉన్నారు మిమ్మల్ని మిమ్మల్ని బాగా చూసుకునేటువంటి వాళ్ళు, వాళ్ళకి మనం సహకరించాలి. అంతే తప్ప ఈ దోడు ఐదుకి లేకుండా, ఈ దోడు ఐదుకి లేకుండా, ఈ ఊరు ఆ ఊరిలోకి లేకుండా మనం ఎందుకో ఒకసారి ఆలోచించవలసిందిగా మిమ్మల్ని అందరినీ నేను కోరుతున్నాను.
మీదకి రావాల్సిందిగా.